Welcome to S R seven T V News. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలోని రాహుల్ విద్యాలయంలో గణిత దినోత్సవం సందర్భంగా ప్రధానాచార్యులు వర్మరాజు అధ్యక్షతన గణిత విభాగం ఆధ్వర్యంలో శనివారం ఘనంగా గణిత దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి పరిటాల వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు గణిత దినోత్సవం జరుపుకోవడం వలన విద్యార్థులు గణితం విశిష్టతను తెలుసుకుంటారని, గణితం సాధన చేయడం వలన విద్యార్థుల్లో క్రమశిక్షణతో పాటు పోటీతత్వం పెరుగుతుందని, ప్రపంచంలో IT రంగం అభివృద్ధి చెందిందంటే దానికి మూలం గణితమేనని, అలాగే గణితంలో రాణించడం వల్లనే ప్రపంచ దేశాల్లో భారతీయులు మన్ననలు పొందుతున్నారని, మీరు కూడా గణితంపై ఆసక్తి పెంచుకొని గణితంలో పట్టు సాధించాలని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అంతకుముందు గణిత శాస్త్రవేత్తల గురించి, ముఖ్యంగా ఆర్యభట్ట, శ్రీనివాస రామానుజన్ గురించి గణిత ఉపాధ్యాయులు విద్యార్థులకు తెలియజేస్తారు. అనంతరం గణిత విషయాలను తెలియపరిచే సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు అలరించారు. ఈ కార్యక్రమంలో గణిత ఉపాధ్యాయులు ఎంవిఎల్ నరసింహారావు, దగ్గుపల్లి రాజా, లావణ్య, పి సంధ్య, కోమలి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని తెలియజేసే ఉంటారు. The great personality, great mathematician Ramanujan వారి బర్త్డే డిసెంబర్ ఇరవై రెండు సందర్భంగా మనం జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటాం. అపార మేధావి అతను చేసిన సిద్ధాంతాలు, వాటి మీద చేసిన ప్రయోగాలు నేటికి కూడా గణిత మేధావులకు అని చెప్పుకునే వారికి కొంతమందికి అంతు చిక్కకుండా ఇంకా సాల్వేషన్ చేస్తూ మరి వాటి మీద పరిశోధనలు జరుపుతున్నారంటే ఆయన యొక్క మేధాశక్తి ఎంత అద్భుతమైందో తెలుసుకోవాలి. అతని స్ఫూర్తిగా తీసుకొని మనం గణితంలో మరి మన జిజ్ఞాసను పెంచుకోవడానికి కానీ గణితం మీద ఆసక్తి పెంచుకోవడానికి ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు అనేక విద్యా సంస్థల్లో, పాఠశాలలో అన్నిట్లలో కూడా గణిత క్విజులు, గణిత ఫజిల్స్, గణితకు సంబంధించిన అనేక ప్రోగ్రాంలు మరి నిర్వహిస్తూ ఉంటారు. మరి వాస్తవంగా ఇవాళ ఇరవై ఒకటి అయినా ఒకరోజు ముందుగా రేపు ఆదివారం కాబట్టి.